నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ఈ శ్లోకంలోనే ఉన్నదండి అర్థం అంతా. విద్యార్థుల అభివృద్ధికి వాస్తు సంబంధం ఉన్నదా? ఈ ఇంట్లో ఉన్నాడండి మా పిల్లాడు అభివృద్ధి అస్సలు చెందట్లేదండి అంటాడు ఒకడు. అంటే మనం కట్టుకునే ఇంటికి మనం సంతానానికి సంబంధం ఉన్నదా అంటే తప్పనిసరిగా ఉన్నది. ఈశాన్య భాగం చాలా ప్రధానమైనది. ఎప్పుడూ పిల్లలు చదువుకునేటప్పుడు ఈశాన్యపు గదుల్లో చదువుకోవాలి, లేదా తూర్పు దిక్కున ఉన్న గదుల్లో చదవాలి, లేదా వాయు దిక్కుల గదుల్లో కూర్చొని చదవాలి. చదివేటప్పుడు మన సోఫాల అమెరికల్లో కూడా తూర్పు వైపు చూస్తూ మనం కూర్చోవాలి. చదువుకునేటప్పుడు ఎప్పుడు కూడా విద్యార్థులు తూర్పు దిక్కున తిరిగి కూర్చొని చదువుకుంటే జ్ఞానం చాలా పెరుగుతుంది. ఉత్తరాన్ని కూర్చొని చూస్తూ చదువుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే ఈశాన్య భాగాలు మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేనా ఏ గదికి ఆ గదికి కాదండి, మన ప్లాట్లో ఈశాన్య భాగంలో చెప్పులు స్టాండ్ లేకుండా, చీపురు కట్టలు లేకుండా చూడటం. మన పిల్లలు చదివేటప్పుడు ఉత్తర భాగం తూర్పు భాగాల్లో కూర్చొని చదవమంటాం, ఆ దిక్కుల్ని చూస్తూ చదవమంటాం. ఇది చాలా ప్రధానమైనది. పాఠశాలకు వెళ్ళేటప్పుడు వచ్చే వచ్చిన తర్వాత వినాయకుడికి దండం పెట్టుకుంటే ఆటంకాలు ఉండవు. సరస్వతి అమ్మవారి శ్లోకం కనుక పఠిస్తే జ్ఞానం అనేది పెరుగుతుంది. కానీ నేటి కాలంలో మన యొక్క సరస్వతి శ్లోకముల యొక్క ఆరాధన శ్లోకములు కానీ, గణేష రత్నాలు పంచరత్నాలు ఉంటాయి, వాటి యొక్క శ్లోకాలు కానీ, లేదా ఓం గం గణపతియే నమః అలా పలకడం ద్వారా కొన్ని రకాల వైబ్రేషన్స్ ఆ పిల్లవాడికి బయలుదేరి ఒకసారి చదివినది జ్ఞాపకం ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. మేధస్సును పెరుగుతాయి, జ్ఞానాన్ని పెరుగుతాయి. గాయత్రీ మంత్రాన్ని పఠించడం ద్వారా వారి యొక్క మేధస్సు పెరుగుతుందని ఉపనయనాది సంస్కారాలు చెప్తున్నాయి. అంచేత వాటితో పాటు ఈశాన్య భాగాలు అనుకూలంగా ఉండేటట్లుగా, మన ఇంటిలో పవిత్రంగా ఉండేటట్లుగా, ఈశాన్యం తగ్గకుండా ఉండేటట్లుగా ఇవన్నీ మనం ఈ భాగాలను మనం ఖచ్చితంగా చూడాలి. అది పురుష సంతానానికి ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అంచేత పిల్లల్ని విద్యావంతులే కాదండి, జ్ఞానవంతులై ఉండాలి. అంతేకాదు సంస్కారవంతులై ఉండాలి. మనం చెప్పిన మాట వినేవారై ఉండాలి. తల్లిదండ్రుల యొక్క శ్రేయస్సును కోరుకునేవారై ఉండాలి.
ఇన్ని లాభాలన్నీ కూడా మన యొక్క వాస్తు చక్కని గృహంలో ఉంటాయి. ఎక్కడో మన గృహం, గృహలక్ష్మి ఉన్నదే అన్నిటినీ ఆ గృహలక్ష్మి మనకి ఇస్తుంది. అంచేత పిల్లలకి నెలకొకసారి చిన్న పిల్లలకైతే ఉప్పు దిష్టి తీయాలి. ఇంకా ఎక్కువ ఉన్నట్లయితే నిమ్మకాయ కూడా దిష్టి తీయచ్చండి. ఇంకా ఎక్కువ ఉన్నట్లయితే ఉప్పు, నిమ్మకాయలు, అలాగే మిరపకాయలు కూడా దిష్టి తీయాలి. ఈ విధంగా పిల్లలకి నెలకోసారి దిష్టి తీయడం, వారి పర్యవేక్షణ ఎలా ఉందో మనం తప్పనిసరిగా గ్రహించడం, చూడడం, పరిశీలన అనేవి చాలా ప్రధానమైనవి. తల్లిదండ్రులు సంస్కారవంతులుగా ఉంటూ పిల్లల్ని సంస్కారవంతులుగా తయారు చేయడం ఆ పెద్దల యొక్క ఆశీస్సులు. కాబట్టి ప్రతిరోజు పితృదేవతలు ఆ పెద్దలకి ఒక్కసారి పిల్లల చేత నమస్కారం పెట్టిస్తే వారికి ఉన్నటువంటి దోషాలన్నీ తొలగి క్లాస్లో ఫస్ట్ ర్యాంకులో పాస్ అవుతారు, ఉత్తమమైనటువంటి మార్కులు సాధిస్తారు. అంచేత పిల్లల్ని అలా చదివించండి, ప్రేమగా చదివించండి. అలాగే వారిని తిట్టి దూషణల చేత డిస్కరేజ్ మాత్రం ఎప్పుడూ పిల్లలకి, నేటి పిల్లలకైతే చేయకూడదు. అలా డిస్కరేజ్ చేయకుండా వాళ్ళని ప్రోత్సహించండి, తప్పకుండా నిండా విజయం సాధిస్తారు. వాస్తు దోషాల విషయంలో కంటే వీరిని ఎక్కువగా శ్రద్ధగా పెంచినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. చక్కని వాస్తులో కూడా వీళ్ళు అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. స్వస్తి.